కొడుకును కొడుకుగా చెప్పుకోలేని దౌర్భాగ్యుడు, ఒక్క సీటు కూడా గెలవలేని చోటదద్దమ్మ. రే కొడకల్లారా యుద్ధమే యుద్ధమే అంటే
రాజకీయంలో అంటాడు.
నేను రాజకీయంగానే అన్నా.
అంటే మీరు రాజకీయం ఓకే, మీరు రాజకీయం చేస్తుర్రా ఇప్పుడు?
కొడకల్లారా అంటే బూతు కాదా? ఏం చేయట్లేదు, రాజకీయమే కదా చేసేది.
ఏ పార్టీ చేస్తారు? ఏ పార్టీ తరఫున?
నా పార్టీ తరపున చేస్తున్నా.
ఏ పార్టీ?
Republican party.
మరి నువ్వు మొత్తం వై వైఎస్ఆర్సీపీకి ఎందుకు?
నా ఇష్టం.
ఏందన్నా నీ ఇష్టం ఏంది అసలు? అర్థం కాకుండా చెప్తున్నావు నువ్వు.
కాన్స్టిట్యూషనల్ బాడీ చదువు ఒకసారి, ఇండియన్ ప్రియాంబుల్ చదువు, తెలుస్తుంది.
అంటే ఇప్పుడు మీరు ఇంకో పార్టీ నుండి ఇంకో పార్టీ సపోర్ట్ చేయొచ్చు అంటారా?
చేయొచ్చు, నా భావ స్వేచ్ఛ హక్కు.
మరి కామ్గా వెళ్ళి కండువ కట్టుకుంటే అయిపోతుంది కదా అన్న.
My wish man, who are you to tell me?
అంటే మాకు కూడా క్లారిటీ వస్తుంది కదా.
Who the hell are you to ask me? I'm giving you clarity. Jaganmohan Reddy అంటే పిచ్చి అభిమానిని, జగన్మోహన్ రెడ్డి అభిమానిని.
మరి అభిమాన సంఘం పెట్టాలా కదా? ఓ అభిమాన సంఘం పెట్టాలా?
ఎందుకు పెట్టాలి?
ప్రెసిడెంట్ ఉండాలా?
సంఘాలు పెట్టి డప్పులేసి దండోరాలేసి పనిచేయాలా? నా స్టైల్లో నేను చేస్తున్నా. This is my style. Yes.
మీకు చంద్రబాబు నాయుడు ఏం అన్యాయం చేసిండన్న?
రాజధానిలో నా భూములు లాక్కునే ప్రయత్నం చేశాడు. క్రిమినల్ రికార్డ్ అనేది నాకు లేదు, దాన్ని క్రియేట్ చేయడానికి ట్రై చేశాడు. డిఎన్ఏ వీక్, వాడి వల్ల కాల. డిఎన్ఏ వీక్ నా కొడుకుది, వాడి వల్ల కాల.
ఇట్లే మాట్లాడతారు మీరు.
మాట్లాడతా
బూతులు మాట్లాడకుండా మాట్లాడితే ఏమైందన్న? నాకు అర్థం కాదు.
ఈనో నీకు అభ్యంతరం ఏమన్నా చెప్పు. నీకు అడగతా ఒక ప్రశ్న. నువ్వు బాగా లండన్లో చదువుకొని వచ్చావు, ఐదుగురు చెల్లెళ్ళు నీకు, పెద్ద ఫ్యామిలీ, బాగా ఫుల్ సౌండ్, దేనికి లోటు లేదు, నీకు మంచి పొలాలు ఉంటాయి. నీ పొలంని ఒక్కడు అధికారి వచ్చి ల్యాండ్ ఎక్విజిషన్లో నీ పొలం పోతుందని చెప్పి నీకు చెప్తే ఉత్తు పుణ్యానికి నువ్వు ఊరుకుంటావా? ల్యాండ్ ఇచ్చేస్తావా నీకు?
ఇయ్యము. ఇయ్యము.
ఇయ్యవు. నేను అటాయి చెప్పిన, నేను ఈయనని చెప్పిన. ఒక మీటింగ్కి రండి అని పిలిచారు. మీటింగ్కి పోయా. ఆ మీటింగ్కి సిఆర్డిఏ మీటింగ్ అని పేరు పెట్టాడు. ఏపీసీఆర్డిఏ అని దానికి ఒక నామకరణం చేశాడు. నేను అడిగాను, ఏమండి ఇప్పుడు మీరు ఏం చేసినా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, గవర్నమెంట్ జీవో రిలీజ్ చేస్తారు కదా, జీవో ఏంటి అన్న. ఏయ్ కూర్చోరా మూసుకొని, ఏమడతావు నువ్వు అన్నాడు. ఎవడు? ఒక మంత్రి కొల్లు రవీంద్ర.
మిమ్మల్ని అన్నాడు.
నన్నే డైరెక్ట్గా మీటింగ్లో వందల మంది ఉన్నారు రాజధాని రైతులు. రెండోసారి ఇంకొక అతను లేచాడు, ఏందయ్యా ఈ జీవోలన్నీ ఎట్టా మాకు తెలియదు కదా, మేము చదువులేని వాళ్ళమి, ఇప్పుడు ల్యాండ్ తీసుకుంటారు, మాకు డెవలప్ చేసి ఎన్ని సంవత్సరాలకి ఇస్తారు, ఇప్పుడు కానీ ల్యాండ్ మేము అమ్మినామంటే మాకు ఒక కోటి రూపాయలు కోటిన్నర వస్తుంది, మా పిల్లలు పెళ్లి చేసుకుని మేము బతుకుతాము, ఎప్పుడో చచ్చిపోయిన తర్వాత వచ్చే రేట్లు మాకు వద్దు బాబు, మాకు ఎదురుంటే ఇప్పుడు సెటిల్ చేయండి అన్నాడు. సరే, అక్కడ కోటిన్నర రెండు కోట్లు ఉన్న పొలాన్ని నీ పొలం ముందు ఒక yellow colour red colour ribbons కట్టేసి సర్వే చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి మీ పొలం ల్యాండ్ ఎక్విజిషన్లో పోతుంది, ల్యాండ్ ఎక్విజిషన్కి మీరు ఇస్తే బాగుంటుంది, ఎక్విజిషన్కి ఈకపోతే ఇక ఆ తర్వాత మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడంటే చదువు లేని సగటు రైతు ఏం చెప్తాడు సమాధానం?
ఎక్కడికి పోతాడు? రక్షించాల్సిన ప్రభుత్వం రెవెన్యూ లాస్ అన్నీ కూడా అదే రెవెన్యూలో అదే ప్రిన్సిపల్ సెక్రటరీ అదే చీఫ్ మినిస్టరు దందాలకు దిగి వేరే వాళ్ళకి ఎన్ఆర్ఐస్కి ఆ పొలాలు అమ్మటానికి అన్యాయంగా లాక్కునే పరిస్థితులు ట్రై చేస్తే అబద్ధాలు చెప్పి ఈ ప్రజలు, అమాయకమైన ప్రజలు, రైతులు యాడికి పోతారు? ఆ మాదిరిగా యాభై ఐదు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ తీసుకొని ఇరవై ఐదు వేల ఎకరాలు వ్యాపారం చేసి ముప్పై వేల ఎకరాలని బయటపడటం జరిగింది. దీనికోసం ఈ పొలాల్లో మాది కూడా కొంత ఉంది. నేను నేను ఇవ్వనని చెప్పా.
సో అందుకోసం మీరు ఇవ్వలే ఇప్పటికి?
నేను ఇవ్వనని చెప్పా. ఇలే ఇవ్వను, ఇచ్చిందిలే, ఇవ్వలేదని నేను అడ్డం తిరిగానని హైకోర్టులో పిటిషన్ వేశానని నా ఇంటికి వచ్చి ఆడు చంద్రబాబు నాయుడు గారు చెంచావాడు, వాడు వాడు ఏర్పరచుకున్న ఒక స్పెషల్ బ్రాంచ్ టీము నా ఆఫీస్ దగ్గరికి వచ్చి నన్ను పిక్ చేసుకొని మాట్లాడటానికి రమ్మంటున్నారని తీసుకెళ్ళి నా కార్ని లోపల పెట్టేసి నా సెల్లు లాక్కొని నన్ను విపరీతంగా కొట్టి ల్యాండ్ పూలింగ్ యాక్ట్ నాకు ఇచ్చిన నైన్ వాల్యూమ్.